ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు ప్రకటన గ్రంథకర్త రచించిన ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయంలో ఒక స్వరము యోహాను భక్తునికి వినిపించింది. 10వ వచనములో, ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము ఆయనతో మాట్లాడుతూ ఉంది. ఆ స్వరము బూరవలే, బూరధ్వని, గొప్ప ధ్వని కలిగిన ఆ శబ్దము. ఆయన స్వరములో బూర వంటి ఆ గంభీరత ఉంది. ఏమని ఆ స్వరములో ఉన్న మెసేజ్ లేకపోతే వర్తమానం ఉంది అనగా, నీవు చూచుచున్నది అనగా నీకు ఏదో నేను చూపించబోతూ ఉన్నాను. ఆ చూచుచూ ఉన్నది పుస్తకంలో వ్రాసి Ephesus, Smyrna, Pergamos, Thyatira, Sardis, Philadelphia, లవొదికయను 7 సంఘములకు పంపమని చెప్పుట నా వెనుక వింటిని. ఈ 7 సంఘములు చిన్న ఆసియాలో, టర్కీలో ఉన్న సంఘాలు. అపోస్తలులు మరియు యోహాను భక్తుల గొప్ప త్యాగపూరితమైన సేవా పరిచర్యలో వీరిని సంపాదించుకున్న వారు. వీరు దేవుని యొక్క విశ్వాసులు అయ్యుండి కూడా కొన్ని విషయాల్లో వారు తప్పుతోవలో ఉన్నారు. కాబట్టి వారికి ఉత్తరము రాయు, నువ్వు చూచుచూ ఉన్నది అని తెలియచేస్తూ ఉన్నాడు. ప్రభు దినమందు బూరధ్వని వంటి గొప్ప స్వరము 7 సంఘములకు వ్రాసి పంపుమని. ఎలా వ్రాయాలి? అక్కడ ఏమైనా కలం ఉందా, కంప్యూటర్ ఉందా, ల్యాప్టాప్ ఉందా, సెల్ ఫోన్ ఉందా? ఎలా వ్రాయాలి? అక్కడ ఏదో చెట్టు చేమలతో రసం తీసుకొని ఆ రసముతో ఆ చెట్టు బెరడళ్ళు ఎండబెట్టి అందులో వ్రాయాలి. అది పక్షుల వెంట్రుకలతో ఆ యొక్క రంగు కలిగిన రసమును ముంచుకుంటూ ప్రభువు చెప్పిన విషయాలు వ్రాయాలి. ఆయన బ్రెయిన్లో జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆ దర్శనము జ్ఞాపకం ఉంచుకొని వ్రాయాలి. ఇది తనకు ఒక గొప్ప సవాలుగా ఉంది. ఒక గొప్ప పనిగా దేవుడు పెట్టి ఉన్నాడు, బాధ్యతగా పెట్టి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. I was in the Spirit on the Lord's day, that is on Sunday, and heard behind me a great voice as of a trumpet, saying, what it says, I am Alpha and Omega, the first and the last. And what thou seest, write in a book, and send it unto the seven churches which are in Asia, unto Ephesus, unto Smyrna, unto Pergamos, and unto Thyatira, and unto Sardis, and unto Philadelphia, and unto Laodicea. ఇది వినగానే నాతో మాట్లాడుచున్న ఈ స్వరము ఎవరిది, ఏమిటో అని చూడ తిరిగి ఉన్నాడు. ఇలా వెను తిరిగి ఉన్నాడు. And I turned to see the voice that spake with me, and being turned, I saw seven golden candlesticks. ఆ విధంగా తన మెడ తిప్పి చూడగా ఏడు సువర్ణ దీపస్తంభములు. ఆ దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకని చూచి తిని. మనుష్య కుమారుడు అను పదము మనము ఎక్కడ విన్నా కూడా అది యేసు క్రీస్తు ప్రభువును ప్రబోధించుచూ ఉన్నది. అటువంటి మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచి తిని. యోహాను భక్తుడు బాగా గుర్తుపట్టగలడు మనుష్య కుమారుని, అనగా యేసు క్రీస్తు ప్రభువుని. యేసు క్రీస్తు ప్రభుతో నడిచినవాడు, ఆహారం తీసుకున్నవాడు, వాక్యం విన్నవాడు, నిద్రపోయినవాడు, సిలువలో నిలబడి తన యొక్క శ్రమలలో పాలు పంపులు పొందినవాడు. అందువల్ల ఒకని చూచాను, అతడు మనుష్య కుమారుని వలె ఉన్నాడు.
అయితే ఈ యొక్క మనుష్య కుమారుని గూర్చి ఎంత అద్భుతమైన పోలిక, వర్ణనాతీతమైన ఆ పోలిక ఇక్కడ కనబడుతూ ఉన్నది. ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని. ఇక్కడ ప్రభు యొక్క స్వరూపము మనుష్య కుమారుని పోలిన స్వరూపము, తన పాదముల మట్టుకు పైనుండి కింది వరకు దిగుచూ ఉన్న వస్త్రము ధరించుకొని ఉన్నారు. రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉన్నారు. ఆయన తలయు తల వెంట్రుకలయు తెల్లని ఉనిని పోలినవై హిమమంత ధవళముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా! దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. And in the midst of the seven candlesticks, one like unto Son of Man, clothed with a garment down to the foot, and girt about the paps with a golden girdle. His head and his hairs were white like wool, as white as snow, and his eyes were as flame of fire, and his feet like unto fine brass, as if they burned in a furnace, and his voice as the sound of many waters. And he had in his vision, he saw the Son of Man in this magnificent, the glorious, shining appearance of the Lord Jesus Christ. He was marveled, he was astonished, and he was almost shocked. Hallelujah. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆ ప్రకాశము, ఆ మహిమ, ఆ కాంతి, ఆ ప్రభావ మహిమను చూడలేక చచ్చిన వాని వలె నేను ఆయన పాదముల వద్ద పడితిని. అనగా ఫెయింట్ అయిపోయాడు, షాక్ అయిపోయాడు. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము. హల్లెలూయా, హల్లెలూయా. యోహాను, నేను యేసును. హల్లెలూయా, భయపడకు అని ఆ ప్రభు ధైర్యపరిచాడు. నేనెవరిని అని అనుకుంటున్నావు నువ్వు? నేను మొదటి వాడను, నేను ఆది అందే ఉన్నవాడను, కడపటి వాడను, ఆ చిట్ట చివరి వరకు ఉండువాడను, జీవించు వాడను. ఇప్పుడు జీవిస్తూ ఉన్నాను, మృతుడనయ్యేను. కల్వరి సిలువలో నా ప్రాణమును మీ అందరి కొరకు పెట్టాను. కానీ ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను, ఎల్లా వేళలా సజీవుడు, ఆది అంతము లేని ఆ ప్రభువుకి మరణమే లేదు. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నాయి. మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు, అనగా నరకము యొక్కయు, ఆ యొక్క మరణము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నాయి. I am he that liveth and was dead, and behold, I am alive for evermore. Amen. And have the keys of hell and of death. రోజున ఎంత అద్భుతమైన శక్తి సామర్థ్యత కలిగిన ప్రభు మన కొరకు మరణమై తిరిగి లేచి మృత్యుంజయుడుగా, ఆ మహిమా స్వరూపిగా, ఆత్మస్వరూపిగా ఆ పరలోకములో ఉన్నవాడు, జీవించు వాడను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పాతాళము యొక్కయు మరణము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నాయి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆ ప్రకాశమైన, ఆ ప్రభావము కలిగిన ఆ ప్రభు యొక్క స్వరూప దర్శనము, మహిమా స్వరూపిని చూచే భాగ్యము యోహాను భక్తునికి దొరికింది. ఆయన చచ్చిన వాని వలె పాదముల మీద పడినప్పుడు ఆ ప్రభువు తన కుడి చేతిని నా భుజం మీద వేసి ఏమంటున్నాడు? నువ్వు భయపడకు. హల్లెలూయా. నా మీద ఆయన తన కుడి చేతిని ఉంచి తట్టుతూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు.
ఆయన దక్షిణ హస్తము బలపరిచే హస్తము నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకు అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు ఏం పని చెప్తూ ఉన్నాడు? కాగా నువ్వు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట ఇంకా కలగబో వాటిని, అనగా నా కుడి చేతిలో నీవు చూచిన ఏడు నక్షత్రములు, అనగా ఆ యొక్క ఏడు సంఘాలు గూర్చిన మర్మమును, ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతియు, ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములకు దూతలు, భద్రపరచు దూతలు, సంరక్షణకై దేవుడు ఏర్పాటు చేసిన దూతలు సంఘములో ఉంచి ఉంటున్నాడు. ఈ యొక్క మర్మమును గూర్చి నువ్వు చూచినది, నువ్వు విన్నది నువ్వు రాయు అని ప్రభువు చెప్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ప్రభు మహిమా స్వరూపమును చూసే భాగ్యము, ఆ ప్రభు ఉన్నతమైన స్థితిని, ఆ ప్రభు ఏ విధంగా తిరిగి తన మహిమా స్వరూపంలో తిరిగి రానై ఉన్నాడో అవన్నీ కూడా ప్రభు ఆ యొక్క దర్శనములో చూపించబోతూ ఉన్నాడు. కాబట్టి వాటిని నువ్వు పుస్తకములో వ్రాసి ఏడు సంఘములకు పంపు యోహాను అని ప్రభు ధైర్యపరుస్తూ బాధ్యతను అప్పగించి ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆయన మొదటివాడు, కడపటివాడు, ఆయన జీవించుచూ ఉన్నవాడు. అందువలన అల్ఫా ఒమేగా, ఉన్నవాడు అనువాడును అయ్యున్న ఆ మహాప్రభు సర్వకాలముల స్తుతింపబడును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.